హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు అయితే కనుక, ఈరోజు కాదులేండి, ఈ పార్సల్ వచ్చేసి మొన్న వచ్చేసింది మొన్న వచ్చేసింది నిన్న ఓపెన్ చేశాను. అంటే డౌట్ వచ్చేసి ఓపెన్ చేస్తే కనుక నా ఆశలల్లో అడేసలు అయిపోయినాయి. నేను నమ్ముకో అస్సలు చేయకూడదు అనేసి అనిపించేసింది. ఇలాగా ఎంతో ఇష్టపడి చేసే పనులే ఇలా అయిపోతాయి, ఇష్టపడి పెట్టుకునేటివి ఇలా అయిపోతాయి. నేనైతే చాలా అనుకున్నాను బాగా వచ్చేస్తుందిలే, నిజంగానే బాగా కుట్టుకోవచ్చు, క్లాతు చాలా బాగా వస్తుంది అనేసి. దీన్ని బట్టి మీకు అర్థమైంది కదా క్లాత్ ఆన్లైన్లో పెట్టాననేసి. ఇది ఖరీదు కూడా వచ్చేసి మూడు వందల ఇరవై రూపాయలు ఎంత పడింది. పడితే పన్నీలే, రేట్ ఎక్కువ అన్నా ఏమీ పర్లేదు, రేట్ ఎక్కువ అన్నా కానీ క్లాత్ మంచిగా వస్తుంది కదా, పిండి కొద్ది రొట్టె అన్నట్టు రేటు కొద్ది క్లాత్ మంచి క్లాత్ వస్తుందేమో అనేసి నేను అనుకున్నా. కానీ అస్సలు కాదు. నేను రెండు వందలకు మూడు వందలకు ఐదు మీటర్ల క్లాత్ పెట్టినా కానీ అదే బాగానే వచ్చేసింది. కానీ ఇదంతా అనేది అసలు ఏమీ బాగలేదండి. నేను అనుకున్నది ఇది అస్సలు జరగలేదు. ఇంకా క్లాత్ వచ్చిన తర్వాత మధ్యాహ్నం అయిపోయింది. మధ్యాహ్నం అయిపోయింది, ఇంకా అలసిపోయాను. అప్పుడే మా పాప బర్త్డే ఉందనేసి ఆ రోజు రెండు మూడు సార్లు మెట్లు ఎక్కి దిగి ఒక ఐదు సార్లు అయింది మెట్లు, రెండు మూడు సార్లు కదా ఐదు సార్లు సాయంకాలానికల్లా. అన్నిసార్లు ఎక్కి దిగేకల్లా ఓపిక లేదు, కాళ్ళ నొప్పులతో అనేది ఇంక ఓపెన్ చేయలేదు. మళ్ళీ మరుసటి రోజు ఓపెన్ చేసిన. ఇంకా ఓపెన్ చేసిన తర్వాత అయితే కనుక ఇది అండి క్లాత్. దీన్ని చూసి అనేది నేను బాగా టెంప్ట్ అయిపోయాను, చాలా బాగా వస్తుంది అనేసి. చూడ్డానికి బాగుందండి, ఇలా వీడియోలో చూపించడానికి అట్లా బాగుంది, కానీ క్లాత్ అయితే అస్సలు బాగాలేదు. ఇది ప్యూర్ కాటన్ ఏమో అనుకొని పెట్టాను, కానీ కాటన్ అయితే ఇంకా ప్యూర్ కాటన్ అయితే కాదండి, కాటన్ మాదిరే ఉంది, కాటన్ అయితే కాదు. పతలాగా కూడా ఉంది, పతలాగా కూడా ఉంది. ఈ క్లాత్ పెట్టేశాను. ఇది ఇంకొకటి మోసం ఏం జరిగిందంటే ఇందులో నాకు ఐదు మీటర్ల క్లాత్ అండి పెట్టినది. ఐదు మీటర్ల క్లాత్ అయితే కనుక ఇది వచ్చేసి మూడు మీటర్లు, పాయింట్ క్లాత్ వచ్చేసి రెండు మీటర్లు వస్తుంది అనేసి అనుకున్నాను. అంటే ఇక్కడ ఐదు మీటర్లు అట్లా పెట్టారు, దీని మీద మూడు మీటర్లు అనుకున్నానండి, అలాగే ఉంది అనుకున్నాను. కానీ ఇది రెండున్నర ఇచ్చినాడు, ఇది రెండున్నర ఇచ్చాడు. ఏం చేయాలో అర్థం కాలేదు నాకు. నేను ఇదేమనుకున్నా అంటే మంచిగా ఫ్రాక్ టైప్లో డిజైన్ చేద్దాము, పాయింట్ అనేది నార్మల్గా కుట్టేసుకోవచ్చులే అనుకున్నా. కానీ ఇది రెండున్నర ఇచ్చాడు, అది రెండున్నర ఇచ్చినాడు. ఎంత కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్గా అయిపోయింది. నేను ఒక క్లాత్ కొన్నాను అంటే కనుక అది ముందు డిజైన్ ఆలోచించిన తర్వాతనే క్లాత్ ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవడం కానీ బయట కొనడం కానీ చేస్తానండి. డిజైన్ అనేది ముందుగానే నేను ఆలోచించేసుకుంటాను. ఆలోచించిన తర్వాతనే దీన్ని అనేది క్లాత్ని పెడతాను. కానీ ఇప్పుడు ఈ నేను అనుకున్న డిజైన్కు ఈ క్లాత్లకు అస్సలు సెట్ కావట్లేదు. ఏం చేయాలనో ఏమో అస్సలు అర్థం కావట్లేదు నాకైతే కనుక. ఈ పాయింట్ క్లాత్ అయితే కొంచెం బాగానే ఉంది, చూడ్డానికి అయితే సట్టు క్లాత్లా ఉందండి. నేను అనుకున్న దానికన్నా సట్టు క్లాత్లా ఉంది ఇదైతే. ప్లెయిన్ వస్తుంది అనుకున్నా, పింకు ప్లెయిన్ వస్తుంది అనుకుంటే కనుక దీని మీద గీట్లు గీట్లు అయితే ఇచ్చాడు. అక్కడైతే ఫోటోలో అయితే కనుక ఊరికి పింక్గా కనిపించింది ప్యాంటు. నేను అలాగే అనుకున్నాను. ఈ విషయం మా ఆయనకి చెప్తే ఎక్కడ తిడతాడో ఏమో అనేసి సైలెంట్ అయిపోయాను. ఇంకా రిటర్న్ పెట్టమని అడిగినా కానీ మా ఆయన ఏమైంది ఎక్కడ అది ఇది అంటాడు. ఇంకా ఎందుకు అనేసి ఏదో ఒక డిజైన్ చేయొచ్చులే అనిపించింది. మందంగా అయితే కనుక ఉంది కానీ ప్యాంటు ఇదే నాకు నచ్చట్లేదు ఫ్రెండ్స్. ఏం చేయాలని అర్థం కావట్లేదు. ఏం చేస్తే బాగుంటుందంటారు? రిటర్న్ పెట్టమంటారా? లేకుంటేనక ఏం పర్లేదు లేక మూడు వందలకి ఏమొస్తుంది కానీ కుట్టుకో అంటారా? దీనికి మళ్ళీ లైనింగ్ అయితే తీసుకురావాలండి. దీనికైతే మ్యాక్సిమం లైనింగ్ పడాలి. ఇంతకుముందు దానిలకు చాలా దానిలకు లైనింగ్ లేకుండా కుట్టేశాను. ఎందుకంటే లైనింగ్ లేకుండా అది క్లాత్ మందం వచ్చింది కాబట్టి లైనింగ్ వేసామంటే ఇంకా మందం వచ్చేది. వేసుకున్నప్పుడు ఇంకా చెమటలు ఇంకేం లే అలాగా అంత ఎక్కువ పడుతుంది కాబట్టి నేనైతే కనుక లైనింగ్ వేయకుండా కుట్టాను. దీనిలోకైతే గ్యారంటీగా లైనింగ్ అయితే కనుక వేసేయాలి. చూద్దాం, ఏదో ఒక డిజైన్ సెట్ చేసి కుట్టిన తర్వాత కూడా మళ్ళీ చూపిస్తాను మీకు. మీరేమంటారు? ఇది క్లాత్ బెటరే అంటారా? నాకైతే చాలా పతలాగా ఉందండి ఇదైతే. కాటన్ అయితే కనుక ప్యూర్ కాటన్ అయితే కాదండి. నేనైతే కాటనే అనుకొని మోసపోయాను. క్లాత్ చూడ్డానికి బాగుంది, ఇలా ఒంటి మీద పెట్టుకున్న కూడా బాగుంది డ్రెస్కు, చూడ్డానికి బాగుంది. ఏమోలేండి, చూడ్డానికైనా బాగుంది కదా పెట్టిన దానికి. బాగుందంటే నేను బాగుందనేసి ఒప్పుకుంటానండి. నచ్చిందంటే ఇంకా నచ్చింది ఓ ఆ ఐ అని చెప్తాను. కానీ ఇది పెద్దగా ఏమీ నచ్చలేదు నాకైతే.